నమస్తే.
25 ముగింపు కార్యక్రమం. ఈ వారం పాటు ఈ ఫైర్ సర్వీసెస్ వీక్ విజయవంతంగా నిర్వహించుకొని వివిధ స్థలాల్లో, ప్రాంతాల్లో అవగాహన సదస్సులు ఏర్పాటు చేసుకొని ప్రజల్లో అవగాహన పెంచుతూ మా motto "Unite to great fire safe India", అంటే అగ్ని ప్రమాదాల బారి నుంచి భవిష్యత్తును కాపాడుకునేందుకు అందరం ఒక్కటవుదాం అనే నినాదంతో ముందుకెళ్ళడం జరిగింది. సో 14వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు, 14వ తారీఖు సిఐ గారిని పిలవడం జరిగింది. ఈరోజు మన ముఖ్య ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి డాక్టర్ సతీష్ గారికి, అలాగే జైలర్ గారు మోహన్ రావు సార్కి, అజయ్ కుమార్ రాజు గారు, అలా అజయ్ గారు లాయర్ గారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నానండి.
ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న జైలర్ గారికి, ఎస్ఐ గారు నా ధన్యవాదాలు and very good morning to all అండి. ఈ అగ్నిమాపక వార్షికోత్సవానికి నన్ను ఆహ్వానించినందుకు ఎస్ఐ గారు అజయ్ కుమార్ సార్ ధన్యవాదాలు.
సదస్సు ఇది. దీనికోసం ప్రతి ఏడాది కూడా ఈ వారోత్సవాలు నిర్వహించి ప్రజలకి అప్రమత్తం చేసి అవగాహన కార్యక్రమాలు కల్పిస్తుంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇది నిన్నే మాట్లాడుకున్నాం. ఈ జ్యూరిస్డిక్షన్ కూడా చాలా పెద్దది అనుకుంటా. ఇక్కడ ఈ జ్యూరిస్డిక్షన్ కూడా చాలా పెద్దది. ఉన్న వాళ్ళు ఇక్కడ పోలీస్ స్టేషన్లో, తర్వాత జైలు సిబ్బంది అని చూసుకుంటే మా ఫైర్ సోదరులే ఎక్కువ ఉన్నట్టున్నారు. మరి మీకు బాగా ఎక్కువ కేటాయించినట్టున్నారు బొమ్మ ఫైర్ సోదరులు. మామూలుగా ఇలా బిగించేస్తారు, కానీ అది బిగించడానికి నాకు భయం. ఆ గ్యాస్ పైప్ లైన్ కూడా, ఆ పైప్ ఇలా పట్టుకోవడానికి భయం. ఎందుకంటే ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగితే చాలా ప్రమాదకరమైన అటు దగ్గరికి వెళ్ళడానికి కూడా ఒక రకంగా గ్యాస్తో వండుకోవటం అనేది కొంతమంది తెలియని వాళ్ళు అయితే సవాలుగా ఉంటుంది.